Telangana Times న్యూస్కి స్వాగతం. సార్వత్రిక ఎన్నికల ఆరో విడత పోలింగ్ శనివారం కొనసాగుతుంది. ఈ ఎన్నికల్లో ఆరు రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాల్లోని యాభై ఎనిమిది లోక్సభ స్థానాలకు నేడు ఓటింగ్ జరుగుతుంది. ఈ క్రమంలో దేశ రాజధాని ఢిల్లీలో కూడా ఈరోజు పోలింగ్ జరుగుతుంది. అయితే ఢిల్లీలోని ఓ పోలింగ్ కేంద్రంలో దేశ రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఆ దృశ్యాలను మనం ఇప్పుడు చూద్దాం.